హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. యెహోవా నాకు ఎత్తైన కోట, నా దేవుడు నాకు ఆశ్రయదుర్గం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అయా పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతలతో నాయన తండ్రి కొనియాడబడుతున్న స్వామి, నీకు వందనాలయ్యా. అయ్యా ఈ రోజు మాకు ఈ దినమును నాయన తండ్రి ఇచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రములు ప్రభు. అయ్యా ఈ రోజును చూడలేక ఎంతోమంది నాయన తండ్రి మరణ పడకల మీద నాయన మరణించి ఉన్నారు. ఆయనను మా పక్షమును మీరు వ్యాజ్యమాడి నాయన తండ్రి మాకు ఆయుష్ని ఆరోగ్యాన్ని పొడిగించి వారికంటే మేము గొప్పవారం కాదయ్యా. అయ్యా నాయన తండ్రి మీ కృప కృప చొప్పున, కేవలం మీ కృప చొప్పున మమ్మల్ని బ్రతికించి మీరు ఆయన సజీవ లెక్కలు నిలబెట్టినందుకు నీకు వందనములు, స్తోత్రములు. అయ్యా ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు నాకైతే తెలియదయ్యా. ఈ ఆదివారం నాయన తండ్రి ఉదయం నాయన తండ్రి నేను వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగిన దేవుడు ప్రభు, నువ్వే మా ఆశ్రయం, మా కోట నాయన తండ్రి, ఆశ్రయదుర్గముగా ఉన్నావు అయ్యా. అయ్యా ఎంతమందికి అయితే ఆశ్రయం లేక బాధపడుతున్నారో నాయన తండ్రి వారిని ఆదరించండి, నీ వాక్యం వాళ్ళని బలపరచనివ్వండి అయ్యా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేమే మాకు నాయన తండ్రి మా సరిహద్దులకు ఎత్తైన కోట ప్రభు అయ్యా. అయ్యా వాగ్దానం ఇచ్చావు ప్రభు, అందును బట్టి నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రం అయ్యా. నాయన తండ్రి ప్రతి ఒక్కరిని బలపరచండి, ఆదరించండి అయ్యా. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ని జ్ఞాపకం చేసుకుని వారి వారి సమస్యలు చెప్తున్నారు, వారి సమస్యలు కూడా తీరులాగా ఈ వాగ్దానం చూసినప్పుడు వారిని బలపరిచేలాగా నాయన తండ్రి వారిని ఆదరించేలాగా ఉంటూ సహాయం సమకూర్చండి అయ్యా. ఏమిచ్చి నీ రుణం తీర్చలేము కానీ ప్రభు అయ్యా ఈ చిన్ని కొద్ది ప్రార్థన నాయన తండ్రి నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.